అరే 4 వైద్యులు చేసే మనందరి కోసం గెలిచే వరకు ఆగదు ఇంకా, ఆగదు ఇంకా, నిలిచే వరకు.
We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! Save the saviors! Saviors! Saviors!
No duty! No safety! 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 No duty! We want justice! We want justice! We want
Justice! We want justice! आवाज दो! आवाज दो! 1 2 3 4, 1 2 3 4. Save the! Save the! Save the! We want save the! We want justice! We want justice! We want justice!
Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! ఆపాలి, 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 ఆపాలి.
కోసం చేస్తున్నాము. ఎవరైతే చేశారో ఆ కల్ప్రిట్స్ని వెంటనే యాక్షన్ తీసుకోవాలి. వెంటనే వాళ్ళకి ఇమీడియట్గా ఉరిశిక్ష కూడా వేయాల్సి ఉంటుందని కోరుకుంటున్నాము. అండ్ మాకు సిపిఐ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము డ్యూటీలో ఉన్నప్పుడు వచ్చి కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మేము అలాగే మళ్ళీ డ్యూటీ కంటిన్యూ చేసుకోవడమే తప్ప మాకు ఇంకే దారి లేకుండా పోయింది. సో మీరు ఎవరు మాకు ఇది సిపిఐ యాక్ట్ వెరీ ఇంపార్టెంట్. మాకు అండ్ మా రిమ్స్ కోసం కూడా మేము ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటి కోసం పోరాడుతున్నాము. ఉమెన్ ఫైట్స్ కోసం, ఉమెన్ సేఫ్టీ కోసం మేము పోరాడుతున్నాము. Thank you.
ఈరోజు మేము జూనియర్ డాక్టర్లం అందరం దేశవ్యాప్తంగా కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ దుర్ఘటన మీద ప్రొటెస్ట్లు చేస్తున్నాము. ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆవిడ ఒక డాక్టరే కాదు, ఒక మహిళ. ఫస్ట్ ఆవిడ ఒక మహిళ, ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక మహిళపై ఆ విధంగా జరిగిన దానివల్ల మేము ప్రొటెస్ట్లు చేస్తున్నాము. పర్టికులర్లీ మేము డాక్టర్స్ ఇంతగా కదలటానికి రీజన్ ఏంటి అంటే, మాకు అది దేవాలయం, హాస్పిటల్ అనేది మా దేవాలయం. పేషెంట్నే మేము దేవుళ్ళుగా భావించి సర్వీస్ చేస్తూ ఉంటాము. అలాంటి చోట ఇలాంటి ఇన్సిడెంట్ జరగటం అనేది చాలా బాధాకరంగా ఉండి డాక్టర్స్ మేము ఇంత స్పందిస్తున్నాము. సో we humbly request, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇంత నోబుల్ కాజ్ కోసం ఒక స్త్రీ, ఒక మహిళ, ఒక నారి ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఫేస్ చేయకూడదు అని మేము చేస్తున్న ఈ ఫైట్లో మాకు అందరూ సపోర్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.
కోసం చేస్తున్నాము. ఎవరైతే చేశారో ఆ కల్ప్రిట్స్ని వెంటనే యాక్షన్ తీసుకోవాలి. వెంటనే వాళ్ళకి ఇమీడియట్గా ఉరిశిక్ష కూడా వేయాల్సి ఉంటుందని కోరుకుంటున్నాము. అండ్ మాకు సిపిఐ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము డ్యూటీలో ఉన్నప్పుడు వచ్చి కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మేము అలాగే మళ్ళీ డ్యూటీ కంటిన్యూ చేసుకోవడమే తప్ప మాకు ఇంకే దారి లేకుండా పోయింది. సో మీరు ఎవరు మాకు ఇది సిపిఐ యాక్ట్ వెరీ ఇంపార్టెంట్ మాకు. అండ్ మా రిమ్స్ కోసం కూడా మేము ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటి కోసం పోరాడుతున్నాము. ఉమెన్ ఫైట్స్ కోసం, ఉమెన్ సేఫ్టీ కోసం మేము పోరాడుతున్నాము. Thank you.
ఇప్పుడు మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే శిక్షించాలి కల్ప్రిట్కి, నెక్స్ట్ ఫ్యామిలీకి కాంపెన్సేషన్ ఇవ్వాలి, తర్వాత మిగిలిన వర్క్ ప్లేస్లో మాకు సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఉండాలి, కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. అది వచ్చేదాకా ఈ పోరాటాన్ని ఇలాగే కొనసాగించాలి అని మా ఐఎంఏ నిర్ణయించింది.